చీమల జీవశాస్త్రం, వాటి సామాజిక నిర్మాణం మనుషులకు చాలా దగ్గరగా ఉంటాయి. తోటి చీమ ప్రాణాన్ని కాపాడటానికి దాని శరీరంలో కొంత భాగాన్ని మరో చీమ తొలగించడాన్ని, అంటే జంతువుల్లో తోటి జీవి ప్రాణాన్ని కాపాడటానికి దాని శరీరంలోని ఒక అవయవాన్ని మరో జీవి తొలగించడాన్ని మొదటిసారి శాస్త్రవేత్తలు రికార్డ్ చేశారు. అంటే చీమలు వైద్యం, సర్జరీలు కూడా చేసుకుంటున్నాయన్నమాట. అంతేకాదు, తోటి చీమలు గాయపడితే వాటిని చూసుకుంటాయి. యుద్ధంలో ఇతర చీమల్ని కాపాడటానికి తమ ప్రాణాన్ని త్యాగం చేస్తాయి. ఓడించిన శత్రువు తలను విజయగర్వంతో లాక్కెళ్తాయి. మనుషుల్లాగే వాటి మధ్య యుద్ధాలు జరుగుతాయి. సాధారణంగా చీమల మధ్య వాటి జాతులు ఒకటైనా ఆవాసాలు అంటే కాలనీలు వేరువేరు అయితే వాటి మధ్య ఆవాసం లేదా ఆహారం కోసం యుద్ధాలు జరుగుతుంటాయి. కొన్ని జాతుల చీమలు ఆకులు, పుల్లలు సేకరించి వాటి ఆవాసాల్లో శిలీంధ్రాలను పెంచుతాయి. కొన్ని రకాల చీమలు అఫిడ్స్ అనే కీటకాలకు తమ ఆవాసాల్లో ఆశ్రయం ఇచ్చి వాటి నుంచి లభించే సిరప్.